హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel VS History Buzz. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన చందమామ గురించి పూర్తిగా తెలుసుకుందాం. చిన్నప్పుడు రాత్రులు అమ్మ చెంత కూర్చొని చందమామ కథలు విన్న రోజులు గుర్తున్నాయా? చందమామ అంటే చిన్నపిల్లలకు మాత్రమే కాదు, పెద్దవారికి కూడా ఎంతో ప్రత్యేకమైనది. కానీ చంద్రుడు నిజంగా ఎవరు? పురాణాల్లో ఆయన పాత్ర ఏమిటి? శాస్త్రపరంగా చంద్రుని గురించి ఏం తెలుసుకున్నాం? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చందమామ అంటేనే చిన్నపిల్లలకు ఎంతో ఇష్టమైన పేరు. రాత్రి సమయంలో ఆకర్షణీయంగా ప్రకాశించే చంద్రుడు ఎన్నో కథలలో, గేయాలలో ప్రాముఖ్యత పొందాడు. పురాణాల ప్రకారం చంద్రుడు ఒక దేవతా స్వరూపం. చంద్రుడు అత్రి మహర్షి మరియు అనసూయాదేవికి కుమారుడు. ఇతని గురించి చెప్పే ఒక ప్రాచీన పురాణ కథ ప్రకారం చంద్రుడు 27 నక్షత్రాలలో రోహిణిని అత్యంత ప్రేమించాడు. దీనివల్ల ఇతర నక్షత్రాలు అసహనం వ్యక్తం చేయగా ఆయన తండ్రి బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి క్షయరోగం అనుభవించేలా శపించాడు. ఆ శాపాన్ని తొలగించేందుకు చంద్రుడు శివుణ్ణి ఆరాధించాడు. తద్వారా ఆయనకు అమృతత్వం లభించింది. అందుకే చంద్రుడు క్షయ గుణాన్ని అనుభవిస్తూ క్రమంగా కాంతి తగ్గుతూ పెరుగుతూ ఉంటాడు. దీన్ని మనం అమావాస్య నుంచి పౌర్ణమి వరకు చూడగలుగుతున్నాం.
ఇంకా చంద్రుని మీద ఒక వింతగా ఉన్న కథ గణపతి మరియు చంద్రుడి మధ్య జరిగిన కథ. ఒకసారి చంద్రుడు గణపతి మీద నవ్వాడు. గణపతి కోపంతో చంద్రుణ్ణి శపించాడు, నీ రూపం ఎవరూ చూడకుండా ఉండిపోతుంది అని. ఆ తర్వాత చంద్రుడు క్షమాపణలు చెప్పిన తర్వాత ఆ శాపాన్ని కొంతవరకు ఉపశమింపజేశాడు. అందుకే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని నమ్మకం ఉంది. చంద్రుడు కేవలం పురాణాల్లోనే కాదు, భౌతిక శాస్త్ర పరంగా కూడా ఎంతో ఆసక్తికరమైన గ్రహ ఉపగ్రహం. భూమికి అత్యంత సమీపంలో ఉండే ఉపగ్రహం చంద్రుడు. భూమికి ప్రకాశాన్ని ఇవ్వడమే కాకుండా పట్టుదల మీద వానలు, సముద్ర అలల మీద ప్రభావం చూపుతాడు. సముద్రునిపై మనుషులు అడుగుపెట్టిన చరిత్ర కూడా మనం ఎప్పటికీ మర్చిపోలేము. 1969లో అపోలో 11 యంత్రంలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుని మీద తొలిసారి అడుగుపెట్టాడు. మన భారతదేశం కూడా చంద్రునిపై అనేక పరిశోధనలు జరుపుతుంది. ఇస్రో సంస్థ 2008లో చంద్రయాన్ 1, 2019లో చంద్రయాన్ 2, 2023లో చంద్రయాన్ 3 ప్రయోగాలు విజయవంతంగా జరిపింది. ఈ ప్రయోగాలు చంద్రునిపై నీటి ఉనికిని నిర్ధారించాయి. ఇది భవిష్యత్తులో అంతరిక్ష పరిశోధనలకు గొప్ప సహాయంగా నిలుస్తుంది. ఇలా చందమామ కథలు పురాణాల్లోనూ శాస్త్రపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి. రాత్రి చందమామను చూస్తూ కథలు వింటూ పెరిగిన బాల్యం అందరికీ మధురమైన జ్ఞాపకం. మీకు ఈ కథ నచ్చిందా? మరిన్ని ఇలాంటి కథల కోసం కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.